హాయ్ అండి, welcome back to SMILEYVINNU_OFFICIAL. ఈ వీడియోలో టాపిక్ ఏంటి అంటే డెలివరీ అప్పుడు C-SECTION వాళ్ళకి వెన్నుకైతే ఇంజెక్షన్ అయితే వేస్తారు కదా, దాని వల్ల ఫ్యూచర్ లో నడుము నొప్పి వస్తుందా రాదా అని చెప్పేసి. సో ఫస్ట్ వచ్చేసరికి నేనైతే డాక్టర్ అయితే కాదు, యాజ్ ఏ ఎక్స్పీరియన్స్డ్ మదర్ గా ఆ టైంలో నేను గ్యాదర్ అయితే ఇన్ఫర్మేషన్ చేశాను, చాలా వరకు ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేశాను. సో ఆ ఇన్ఫర్మేషన్ మీకు కూడా ఉపయోగపడాలని చెప్పి ఇలాంటి వీడియోస్ అయితే చేస్తున్నాను. డాక్టర్ అయితే కాదు, కానీ మీకు ఏదైనా డౌట్స్ ఉన్నట్టయితే అడగొచ్చు, నేను దాన్ని తెలుసుకుని అయినా చెప్తాను. యాజ్ ఎక్స్పీరియన్స్ గా నా ప్రకారం నేను ఏదైనా ప్రెగ్నెన్సీ టైంలో ఎక్స్పీరియన్స్ అయినా దాన్ని మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా మెయిన్ టాపిక్ లో మాట్లాడుకున్నట్టయితే, సో వెన్నుకి ఇంజెక్షన్ అనేది సో ప్రెగ్నెన్సీ టైంలో సో ఇలా బాడీని వంచి అయినా వేస్తారు, లేకపోతే కూర్చోపెట్టైనా వేస్తారు. అది కూడా వెన్ను అనేది మనకి సో డైరెక్ట్ గా బ్యాక్ బోన్ కి అయితే వేయరు. సో బోన్ కి బోన్ కి మధ్య కార్టిలేజ్ అనే ఒక టిష్యూ ఉంటది, ఎలాస్టిక్ రబ్బర్ బ్యాండ్ లాగా టిష్యూ ఉంటది, ఆ గ్యాప్ అనేది వేస్తారు అనమాట. సో ఆ ఇంజెక్షన్ వేయడం వల్ల సో నడుం దగ్గర నుంచి కింద మనకి లెగ్స్ దాకా సో మొత్తం అంతా నంబ్ అయిపోతాయి అనమాట. చలనం లేకుండా అయినప్పుడు ఈజీగా ఆపరేషన్ చేయడానికి ఉపయోగపడుతుంది కాబట్టి అనస్థీషియా అనేది బ్యాక్ బోన్ కి అయితే ఇస్తారు. ఆ అనస్థీషియా ఎఫెక్ట్ అనేది దాదాపుగా ఒక 4-5 అవర్స్ దాకా ఉంటుంది. సో అది మీకు కూడా అర్థమై ఉంటది C-SECTION mothers కి అయితే. తర్వాతకి మనకి చలనం వస్తుంది, మొత్తం పెయిన్ కానీ అన్ని ఉంటాయి. ఈ బ్యాక్ బోన్ మళ్ళీ దీని తర్వాత ఇంజెక్షన్ వల్లనే మనకి పెయిన్ వస్తుందా అని అనుకుంటే, సో దీని వల్ల అయితే ఇంజెక్షన్ వల్ల అయితే పెయిన్ అయితే రాదు. సో డెలివరీ అయ్యాక మనం కూర్చొని ఎక్కువ సార్లు బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వాల్సి వస్తది. సో ఈ బ్రెస్ట్ ఫీడింగ్ ఎక్కువగా కూర్చొనేసి ఓపిక లేక, స్టిచెస్ పెయిన్ వల్ల ఓపిక లేక మనం బాగా బెండ్ అయిపోతూ ఉంటాము. దాని వల్ల కూడా బ్యాక్ పెయిన్ అనేది ఎక్కువగా అవుతుంది. సో కొద్దిగా సపోర్ట్ తీసుకొని ఏదైనా పిల్లో పెట్టుకొని, సో మీద కూడా పిల్లో పెట్టుకొని దాని మీద మీ బేబీని పడుకోబెట్టుకొని బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వడానికి అయితే సో మీరైతే ఆలోచించి అయితే అలా చేసుకోండి. పిల్లో పెట్టుకొని బ్రెస్ట్ ఫీడింగ్ ఇచ్చినట్టయితే సో మీకు కూడా కొద్దిగా సపోర్ట్ ఉన్నట్టు ఉంటుంది. బాగా బెండింగ్ చేసే పనులు అయితే ఎక్కువగా వెంటనే చేయకండి. సో ఎందుకంటే మనకి డెలివరీ తర్వాత సో బోన్స్, సో ప్రెగ్నెంట్ గా ఉన్నప్పుడు బోన్స్ అన్ని మనకి స్టిఫ్నెస్ లేకోకుండా సో బాగా టైట్ గా అయిపోయి లూజ్ గా అయిపోయేసి సో బేబీ ఉంటది కాబట్టి సో బేబీకి బంప్ సపోర్ట్ చేయడానికి బోన్స్ దగ్గర గ్యాప్స్ అనేవి ఉంటాయి. అవి మళ్ళీ మన పర్ఫెక్ట్ షేప్ లోకి రావాలి అంటే మంచి ఫుడ్ అనేది తీసుకోవాలి. సో మంచి ఫుడ్ తీసుకోవాలి అంటే calcium, iron and vitamin D ఎక్కువగా ఉన్న ఫుడ్స్ తీసుకోవాలి. అండ్ మెడిసిన్స్ కూడా దాదాపుగా 1 ఇయర్ దాకా అయితే వాడాలి. 6 మంత్స్ కి ఆపేస్తారు, 3 మంత్స్ కి ఆపేస్తారు. సో ఈ మెడిసిన్స్ కూడా మీరు కంపల్సరీగా కాల్షియం, విటమిన్ డి అండ్ అదే విధంగా ఐరన్ టాబ్లెట్స్ అనేవి మీరు ఖచ్చితంగా సో కంటిన్యూ చేయాలి. బ్రెస్ట్ ఫీడింగ్ ఇచ్చేటప్పుడు ఎక్కువగా కాల్షియం అనేది బ్రెస్ట్ ఫీడింగ్ మిల్క్ ప్రొడ్యూస్ అవ్వడానికి కాల్షియం అనేది ఎక్కువగా ఉపయోగపడుతుంది కాబట్టి కాల్షియం తగ్గిపోతుంది. మీకు తెలుసు కదా బోన్స్ కి కాల్షియం అనేది ఎంత ఇంపార్టెంట్. సో ఇంకా బోన్స్ అనేవి తగ్గిపోతూ ఉంటది, బోన్స్ స్ట్రెంత్ తగ్గిపోతూ ఉంటుంది. ఈ ఎఫెక్ట్ ఎప్పుడైతే మీరు డెలివరీ అయ్యాక 1 ఇయర్ లోపు కానీ లేకపోతే ఎప్పుడు దాకా మీరు బ్రెస్ట్ ఫీడింగ్ ఇస్తుంటారో అప్పటిదాకా మీరు మంచి ఫుడ్ తీసుకోకుండా నార్మల్ గా ఉన్నట్టయితే సో ఆ ఎఫెక్ట్ ఫ్యూచర్ లో బ్యాక్ పెయిన్ మీద ఎక్కువగా పడుతుంది. ఏ పని చేసినా అది నడుము నొప్పి మీదనే ఎక్కువగా మనకి బ్యాక్ అనేది సపోర్ట్ కాబట్టి సో కాల్షియం తగ్గిపోయినట్టయితే నడుము నొప్పి ఫ్యూచర్ లో దీని వల్లే వస్తది, ఇంజెక్షన్ వల్ల అయితే కాదు. మీకు అర్థమైంది అనుకుంటా. కానీ ఎక్కువగా మీరు ఏమనుకుంటారు, ఆ ఇంజెక్షన్ వల్ల బ్యాక్ పెయిన్ వస్తుంది అని అనుకుంటారు. ఖచ్చితంగా మీరు మంచి డైట్ ఫాలో అవ్వాలి, మంచి న్యూట్రియంట్స్ ఉన్న ఫుడ్ అయితే తీసుకోవాలి, అప్పుడే మీకు బోన్ స్ట్రెంత్ అనేది ఉంటది. సో ఇంకా మదర్స్ హార్లిక్స్ అని చెప్పేసి ఇలాంటి హార్లిక్స్ ఇవన్నీ ఉంటాయి. సో పౌడర్స్ కానీ మీ డాక్టర్ ని అడిగినట్టయితే వాళ్ళు మంచి సజెషన్ ఇస్తారు. సో టాబ్లెట్స్, మెడిసిన్స్ కానీ ఇవి కూడా కంటిన్యూ చేయండి. బాడీ కూడా వీక్ గా ఉంటుంది కాబట్టి బరువులు ఎత్తడం, హెవీ హెవీగా బరువులు ఎత్తడం వెంట వెంటనే అయితే చేయకండి. సో మంచి రెస్ట్ తీసుకోండి, మంచి ఫుడ్ తీసుకోండి, అండ్ బ్యాక్ కి సపోర్ట్ ఇచ్చే ఎక్సర్సైజెస్ చేసుకోండి. ఏదైనా కూర్చున్నా, ఎక్కువసేపు కూర్చున్నా ఏదైనా పిల్లో సహాయంతో కూర్చోండి. సో ఇవన్నీ కొద్దిగా రిలీఫ్ ఇస్తాయి అనమాట. సో కాల్షియం రిచ్ ఫుడ్స్ అయితే కంపల్సరీగా తీసుకోండి. దీనివల్ల మీకు సో ఇప్పుడు డెలివరీ అయిపోయి 2-3 ఇయర్స్ తర్వాత మీరు మంచి ఫుడ్ తీసుకున్న ఉపయోగం ఉండదు. డెలివరీ అయ్యాక మీరు కంపల్సరీగా తీసుకోవాలి. ప్రెగ్నెన్సీలో ఎలా అయితే ఫుడ్ తీసుకున్నారో ప్రెగ్నెన్సీ అయ్యాక కూడా అలాగే తీసుకోవాలి. ఆ ఎఫెక్ట్ అనేది లైఫ్ లాంగ్ చూపిస్తుంది మీకు. కాబట్టి మీరు మంచి ఫుడ్ తీసుకున్నట్టయితే బ్యాక్ పెయిన్ అనేది రాదు. సో బ్యాక్ పెయిన్ అనేది SPINAL ANAESTHESIA వల్ల అయితే అసలు కాదండి. సో ఇది మీరు డాక్టర్స్ అడిగినా తెలుస్తుంది. దాదాపుగా చాలా మంది ఇదే అనుకుంటారు C-SECTION అయిన వాళ్ళు. సో నార్మల్ డెలివరీ అయిన వాళ్ళకు కూడా బ్యాక్ పెయిన్ అనేది ఉంటుంది. మరి అది ఎలా అనుకుంటారు చెప్పండి. కాబట్టి అనస్థీషియా వల్ల అయితే కాదు, మెడిసిన్స్ వల్ల ఎఫెక్ట్ ఉంటది, కానీ మరి లైఫ్ లాంగ్ ఇచ్చే ఎఫెక్ట్ అయితే ఉండదు. మీరు తీసుకొని ఫుడ్ తీసుకొని మీ హెల్త్ మీ చేతుల్లో ఉంటది కాబట్టి మంచి ఫుడ్ తీసుకోండి. ఇలాంటి మంచి మంచి ప్రెగ్నెన్సీ టిప్స్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అయిపోండి. Thanks for watching. Bye bye.